ఇవాళ ప్రపంచ మేధావిగా, భారత రత్నగా, భారతదేశంలో లౌకిక ప్రజాస్వామ్య వ్యవస్థని రూపకల్పన చేయటంలో రాజ్యాంగ రూపశిల్పి, రూపకర్త అయినటువంటి అంబేద్కర్ గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా తక్షణమే రాజీనామా చేయాలని కోరుతూ, రాజీనామా చేసే వరకు ఆందోళన కొనసాగించడంలో భాగంగా ఈ నెల ముప్పయో తేదీన గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో నిరసన కార్యక్రమాలు చేస్తాం. ఆ తర్వాత మళ్ళీ అఖిల భారత స్థాయిలో వచ్చే పిలుపులన్నింటినీ, రాష్ట్ర స్థాయిలో వచ్చే పిలుపులన్నింటినీ జయప్రదం చేస్తూ అమిత్ షా రాజీనామా చేయటమే లక్ష్యంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
అంబేద్కర్ని అగౌరవపరుస్తూ ప్రత్యేకంగా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, రాజ్యాంగం ఆమోదించబడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎవరైతే దాని కీలకకర్తగా ఉన్నాడో ఆ అంబేద్కర్ని అగౌరవపరుస్తూ అమిత్ షా మాట్లాడటం అంటే ఇది దుర్మార్గమైన విషయం. వాస్తవంగా ఆ చర్చ జరపటమే అమిత్ షాకి ఇష్టం లేదు. ఎందుకంటే అమిత్ షాకి, బీజేపీ పరివారానికి, ఆర్ఎస్ఎస్ పరివారానికి ఈ రాజ్యాంగం పట్ల గౌరవం లేదు, భక్తి లేదు, భావం లేదు. మనుధర్మ శాస్త్రమే రాజ్యాంగంగా ఉండాలని కోరుకుంటున్న నేపథ్యంలో ఈ రాజ్యాంగం మీద ఉన్న లేని కోపమే ఈరోజు అంబేద్కర్ మీద కోపంగా ఈరోజు చూపించిన పరిస్థితి అర్థమవుతా ఉంది. ఒకవైపు మోడీ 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 అని చెప్పి పెద్ద ఎత్తున జపం చేస్తున్నటువంటి బీజేపీ వాళ్ళు దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాజ్యాంగాన్ని, దేశానికి ఆదర్శమైన రాజ్యాంగాన్ని రాసినటువంటి అంబేద్కర్ తలుచుకుంటే వాళ్ళకి ఎందుకు అంత కోపమో అర్థం కావటం లేదు. కేవలం ఇది రాజ్యాంగం మీద కోపం, అంబేద్కర్ మీద కోపం కాదు, ఇది రాజ్యాంగం మీద కోపం. అందుకని ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఖచ్చితంగా మోడీ ఖచ్చితంగా ఈ క్షమాపణ చెప్పాలి. ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రత్యేక సమావేశాల్లో ఈ విధమైన అంబేద్కర్ని అగౌరవ అగౌరవపరుస్తూ మాట్లాడిన ఈ మాటలను వెంటనే ఉపసంహరించుకోవాలి. లేని పక్షంలో అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఉల్లిగడ్డ నాగేశ్వరరావు, సిపిఐఎంఎల్ పార్టీ జిల్లా నాయకుల్ని.
మోడీ యొక్క నిజస్వరూపం అనేది మోదీ సార్ ద్వారా అందరికీ తెలిసింది పార్లమెంట్ సాక్షిగా. ఎందుకంటే ఈ రోజున భారత రాజ్యాంగ నిర్మాత ఏదైతే ప్రవేశపెట్టాడో, ప్రజలకి అందుబాటులో ఉండాలనేటువంటి విషయాలను ఏమాత్రం ఏ రకంగా తీసుకొచ్చాడో వాటిని అమలు చేయాల్సినటువంటి బాధ్యతని పక్కకు నెట్టేసి మీరు ఎప్పుడు అంబేద్కర్ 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 అని ప్రస్తావించడం అనే దానికంటే కూడా మీరు దేవుణ్ణి తలుసుకోండి, తలుసుకుంటే మీకు మోక్షం కలుగుతుందని ఒక పక్కన చెప్పడం అనేటటువంటిది మతోన్మాదం అనేది ఎట్లా వాళ్ళు పెచ్చరిల్లిపోతున్నారు, రెచ్చగొడుతున్నారు అనేది పార్లమెంట్ సాక్షిగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజల పట్ల ఏమాత్రం కూడా బాధ్యత ఉన్నా కానీ ప్రజల సమస్యలు ఏంటి, ప్రజల యొక్క సమస్యలకు పరిష్కారం ఏంటి అనేది చూపాల్సిన బాధ్యత పోయి మర్చిపోయి నిరంతరం వాళ్ళ యొక్క ఆలోచన ఏదైతే ఉన్నదో ఆలోచనని ఆ రకంగా బట్టబయలు చేసి అంబేద్కర్ అంబేద్కర్నే కాదు సమాజాన్ని అవమానపరిచిన అని అర్థమవుతుంది. కాబట్టి.
నా పేరు పాటిబండ్ల కోటేశ్వరరావు, సిపిఎంఎల్ ప్రజాపోరు. పార్లమెంట్లో అంబేద్కర్పై అమిత్ షా చేసిన వ్యాఖ్యలు అనుచితమైనవి, ఖండించదగినవి. భారత ప్రజల ఆరాధ్య దేవుడు, భారత ప్రజల ప్రియతమ నాయకుడు, పీడిత ప్రజల పక్షాన్ని నిలబడి తన జీవితకాలం శ్రమించి పోరాడిన అంబేద్కర్ని తోలనాడుతూ, తన్ని గౌరవ అగౌరవపరుస్తూ, కించపరుస్తూ మాట్లాడడం అనేది హేయమైన చర్య. ఇది కేవలం అమిత్ షా కాకతా కాకతాళీయంగా అన్న మాట కాదు, ఇది భావజాలపరమైన సైద్ధాంతికపరమైన పోరాటం. అంబేద్కర్ ఈ రోజున గ్రామ గ్రామానికి, వీధి వీధికి, పట్టణం పట్టణానికి, నగర నగరానికి విస్తరిస్తూ ప్రజలందరి చేత మన్ననలు పొందుతూ మొత్తం అంబేద్కరిజం యొక్క సైద్ధాంతిక దృక్పథాన్ని, తన యొక్క తన యొక్క బలాన్ని, తన యొక్క స్ఫూర్తిని మొత్తం కూడా ప్రజానీకానికి నింపుతున్న క్రమంలో ఇది వాళ్ళకి చాలా ప్రమాదకరమైన ధోరణిగా భావజాలంగా ఎంచిన ఈ యొక్క ఆర్ఎస్ఎస్ కాషాయ కూటమి ప్రధానంగా అంబేద్కర్ని టార్గెట్ చేసి ఈ యొక్క నిందాపూర్వకమైన వచనాలని ఒల్లించింది. ఇది భారత ప్రజలందరూ కూడా, పీడిత ప్రజలు కూడా అందరినీ కూడా మనసుల్ని గాయపరిచింది. ఈ అమిత్ షా యొక్క ఈ అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి మేము వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తున్నాం.